మట్టి పాత్రలో పచ్చిపులుసు టేస్ట్ మాత్రం సూపర్ అసలు. నా చిన్నప్పటి ఫేవరెట్ కాంబో అనమాట Pachipulusu ఇంకా వంకాయ వేపుడు. హోంవర్క్ అయితే త్వరగా చేసేసి ఎయిట్ కల్లా డిన్నర్ కంప్లీట్ చేసేస్తాన్ని. అంత ఇష్టం ఈ కాంబో అంటే. చాలా సింపుల్ రెసిపీ అండి, అది మీకు తెలిసిందే. ఫస్ట్ అయితే అలా మట్టి కుండలో ఆయిల్ వేసేసి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి వేయించేసుకున్నాను. ఇది కాస్త వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడి మీదే కరివేపాకు కూడా వేసి వేయించుకున్నాను. రోట్లో కల్లుప్పు వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లిని కూడా రోట్లోకి వేసేసి మెత్తగా క్రష్ చేసుకోవాలి. మంచిగా దంచేసుకున్నాక దీన్ని ఆ మట్టి పాత్రలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ పాత్రలోనే చింతపండు పులుసు కూడా పోసేసుకొని పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఇప్పుడు చేత్తోనే మంచిగా కలిపేసుకోవాలి. అప్పుడే ఆ ఉల్లిపాయలు ఉన్న పవర్ అయితే పోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసేస్తే సింపుల్గా కమ్మటి Pachipulusu అయితే రెడీ. అన్నట్టు దీనికి కాంబినేషన్గా వంకాయ వేపుడు అని చెప్పా కదా, ఆ రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూ ఉండండి. Stay tune.